అందరికీ నమస్కారం ముందుగా ఓం శ్రీమాత్రే నమః పెట్టి లైక్ చేసి మా ఛానల్ ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ చిటికెడు పసుపుతో యొక్క చిన్న ఉపాయాన్ని పాటించి చూడండి మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ల దగ్గరికి వచ్చి పడతారు అలా కాకుండా మీరు కోరుకునే వ్యక్తులు వెనుక తిరుగుతారు అని మనం చెప్పుకోవచ్చు యొక్క పరిహారం చిటికెడు పసుపుతో మనం చేసుకోవడం వల్ల అద్భుతంగా ఉంటుంది మీరు ప్రేమించిన వ్యక్తులుగానే భార్యాభర్తలుగానే అలా కాకుండా మీరు కోరుకున్న వ్యక్తుల కాని ఖచ్చితంగా వెనక తిరగడం మీ సొంతమవడం ఖాయం ఈ పరిహారం ఏంటంటే గనుక మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడింది ఈ శాస్త్రం ప్రత్యేకత ఏంటంటే ఈ తంత్రశాస్త్రంలో చెప్పినవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి తంత్రశాస్త్రంలో చేపబడిన వీటిని ఉపయోగించుకుని ఋషులు కూడా ఎక్కువగా వీటిని పాటిస్తూ ఆచరిస్తుంటారు మనం ఒక చోటికి వెళ్లి డబ్బులు ఖర్చు పెట్టి మరి మీకున్న సమస్యల కోసం పరిహారం చేసుకుంటూ ఉంటాం కదా అది కొన్ని రోజులు ఫలితం అనేది రావడం జరుగుతుంది ఆ ఫలితం వచ్చినప్పటికీ కూడా అది లైఫ్లాంగ్ అనేది ఉండదు అలా కొన్ని పరిహారాలు పరంగా చూస్తే గనక ఈ వ్యాసం ఛానల్ ద్వారా ఉపయోగపడుతుంది అందులో జరిగినవన్నీ కూడా అందులో చెప్పబడే అన్ని కూడా ఖచ్చితంగా జరుగుతాయి అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా మనం సొంతం కావడానికి తనకు అనుకూలంగా మార్చుకోవడానికి మన మాట వినడానికి అంటే ఈ పరిహారాన్ని ఈరోజు చేస్తే మీ మాట వింటారని కాకపోతే మెల్లమెల్లగా మన మాట వింటారు ఒక అండర్స్టాండింగ్ అనేది మీ ఇద్దరి మధ్య ఏర్పడుతుంది అలాగే విభేదాలు తొలగిపోయి మిమ్మల్ని అర్థం చేసుకుంటారని దీని అర్థం అలాగే కొంతమంది ఏంటంటే వసీకరణమంతే చాలా భయపడిపోతూ ఉంటారు అంటే అందులో ఏదో తప్పు ఉంది అది చేయకూడదు అని కాని గుర్తుపెట్టుకోండి ఏదైనా పర్వాలేదు మనం మంచి పని కోసం ఉపయోగించుకున్నామనుకోండి మనకు అంతా మంచే జరుగుతుంది చెడ్డ పనికోసం మన ఉపయోగించుకుంటే మన కొంత చేయడం జరుగుతుంది కాబట్టి మంచి పని కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి దయచేసి ఇది మీ మీద మాత్రం చేయకండి పిల్లలు బాగుండాలని అమ్మానాన్నలో రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు అది మన భవిష్యత్తు కోసం మన మంచి కోసం కాబట్టి మీద తప్పించి మీద ఆ చేసుకోవచ్చు అలాగే మనం పసుపు కొంచెం నీళ్లు కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి పసుపు పేస్టు కొంచెమైతే సరిపోతుంది అని పేరును బట్టి మీరు పసుపును తీసుకోండి ఇప్పుడు ఉదాహరణకు మీరు రాణిని ప్రేమిస్తే మీ సొంతం కావాలని మీ మాట వినాలి మీకు అనుకూలంగా మారాలి మీరు చెప్పినట్టు చేయాలి అంటే చెడు పనుల కోసం కాదు మంచి పనుల కోసం మాత్రమే అలాగే మీ భర్త ఉన్నాడు మాత్రమే గౌరవించాలి మీ దాంపత్య జీవితం బాగుండాలి అయితే అలానే భార్య భర్తల మధ్య విభేదాలు ఉండకూడదు అని చాలామంది ప్రతి ఒక్క ఆడవారు కోరుకుంటూ ఉంటారు ఫలితం రాదు మనం ఖర్చుపెట్టిన డబ్బు అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అలా వేస్ట్ కాకుండా మీకు ఫలితం తొందరగా రావాలంటే మేము చెప్పే విధంగా ఈ పరిహారాన్ని చేయండి కొంచెం పసుపును తీసుకుని మనం చక్కగా ఒక పేస్ట్ లాగా అంటే మనం పేరు రాసేలా పేస్టులాగా చేసుకోండి చేసుకున్న తర్వాత తెల్లని కాగితం తీసుకోండి తీసుకుని దానిపైన మీరు ఏ పేరైతే అనుకున్నారో ఆ పేరు రాసి ఈ ఫలానా వ్యక్తి మిమ్మల్ని చక్కగా ఇష్టపడాలి మీతో విభేదాలు లేకుండా మీతో జీవితాంతం చక్కగా ఉండాలి అని సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఆ తెల్లని కాగితం మీద పేరు రాసివారు మీరు చెప్పినట్టు వినాలి అని మనసులో సంకల్పం చెప్పుకుని ఆ విషయాన్ని కూడా పేరు కింద చక్కగా రాయాలి ఆ యొక్క పేరును మీరు చేత్తో రాయవచ్చు లేదా ఒక కట్టెపుల్ల సహాయంతో కూడా పేరు రాయవచ్చు అలా చక్కగా పేరు రాగనక వారు మనమాట వినకపోవడం అంటే వారిపై ఉన్నాయి ప్రతికూల శక్తులు అనేవి చేస్తూ ఉంటాయి అన్నమాట అలా ఒకసారి ఇది తొలగిపోతుంది మరి మనసు అనేది మీ వైపు మారుతుంది అలా మళ్ళినప్పుడు ఏంటంటే మీరు చెప్పినట్టు వినడం మీరు చెప్పినట్టు చేయడం మీకు అనుకూలంగా మారడం ఇలాంటివి చేస్తూ ఉంటారు అంటే ఇప్పుడు మీకు సరిగా ఉండడం అలాగే మేము కూడా ప్రేమ కథ బాగా కలిసి ఉండాలి నా భర్త అందరూ ఇలాగే నా మాట వినాలి ఇలా అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది చాలా మంచి ఫలితం తెచ్చిపెడుతుంది అలాగే మీకు ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం లభిస్తుంది ఒకవేళ విడిపోవాలన్న సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అలాగే అనుకూలంగా మారడానికి కూడా చేసుకోవచ్చు ఇలా కాల్చివేయడం వల్ల ఏమవుతుంది అంటే గనక మనం కాల్చేసే పరిహారాలు ఒక వంద శాతం సిద్ధపడతాయి అలాగే మంచి ఫలితాలను తెచ్చి పెడతాయి అలాగే వ్యతిరేకంగా ఉండే వాటి నుంచి కూడా మనకు దూరంగా పెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది కానీ ఈ పరిహారం ఎవరు లేని ప్రదేశంలో మాత్రమే చేయాలి అని ఈ పరిహారం చేసేటప్పుడు ఎవరికి చెప్పకూడదు ఈ పరిహారం చేసిన తర్వాత తెల్లని పేపర్ మొత్తం కూడా కాల్చేటట్టు చూసుకుని మనం కొత్త రాష్ట్రం కాబట్టి కొంచెం కావడానికి టైం పడుతుంది అయినా కొంచెం సేపు వేచేస్తే ఆ పేపర్ మొత్తం కూడా కాలిపోతుంది ఇలా ఈ పరిహారాన్ని వారానికి ఒకసారి మాత్రమే చేయాలి అది ఏ రోజైనా పర్వాలేదు కేవలం వారానికి ఒకసారి మాత్రమే చేయండి ఇలా ఒకటి లేదా రెండుసార్లు చేశామైనప్పటికీ కూడా ఫలితం రాలేదు అలాగే మిమ్మల్ని ద్వేషిస్తున్నారు మీరు అంటే ఇష్టంలేదని చెబుతున్నారు ఒకవేళ మీరు ఇష్టపడినప్పటికీ కూడా వారు ఇష్టపడడం లేదని తెలిసినప్పటికీ కూడా మీరు వారానికి ఒకసారి అంటే నాలుగు వారాలు చేసుకోండి ఇక అంతకంటే ఎక్కువగా మనం చేయాల్సిన అవసరం లేదు అంతకంటే ఎక్కువగా మనం ఈ పరిహారాన్ని చేసుకోవాల్సిన పని కూడా లేదు అంత బాగా సిద్ధపడి అంత మంచి ఫలితం అనేది తెచ్చిపెట్టి మీకు శుభ ఫలితాలను ఇస్తాయి ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయమేమిటంటే ఎలాంటి సమస్య అయినా సరే అంటే భార్య భర్తలు ప్రేమికులకు సంబంధించిన సమస్యలు ఎలాంటివైనా సరే ఫలితం ఒక వంద పర్సన్ తెచ్చిపెడుతుందని గుర్తుంచుకోండి మనం ఏదైనా సరే చేస్తేనే కదా మనకు ఫలితం వస్తుందో రాదో తెలుస్తోంది కాబట్టి మీకు అనుకూలంగా మారాలి మీ వైపు ఉండాలి మీరు చెప్పినట్టు చేయాలి మీ కాళ్ల దగ్గర ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు మేము మీకు చెప్పేది మీ మంచి కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి చేయడం కోసం చేస్తే మాత్రం మీరు కష్టాల్లో పడతారని గుర్తుంచుకోండి ఈ పరిహారాన్ని మంచి కోసం చేసుకోండి మీకు ఖచ్చితంగా ఒక వంద పర్సెంట్ ఫలితం రావడానికి అవకాశాలుంటాయి అలాగే మీరు ఇష్టపడుతున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారడం ఖాయమని చెప్పవచ్చు అలాగే కోరుకున్న వారిని మనకి అనుకూలంగా మార్చుకోవడానికి కొన్ని ప్రత్యేకమైన ప్రయోగాలు అనేవి ఉంటాయి అన్నదమ్ముల మధ్య గొడవలు వస్తుంటాయి అక్కాచెల్లెళ్ల మధ్య గొడవలు అనేవి వస్తూ ఉంటాయి తండ్రి కొడుకుల మధ్య గొడవలు అనేవి వస్తుంటాయి అలాంటప్పుడు ఆ గొడవలు అన్నీ తొలగిపోయి వాళ్లు అనుకూలంగా మారడానికి కొన్ని ప్రత్యేకమైన ప్రయోగాలు విశేషంగా అయితే వ్యతిరేక ప్రయోజనాల కోసం ప్రయోగాలు చేస్తే మాత్రం వికటి శాంతి ప్రయోగం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఎప్పుడైనా సరే శనివారం రాత్రిపూట తొమ్మిది నుంచి పన్నెండు గంటల మధ్య ప్రాంతాల్లో ఈ ప్రయోగం చేయాలి ఈ ప్రయోగానికి పదకొండు గంటల ముప్పై నిమిషాలు కావాలి లవంగాలు కూడా పువ్వు ఉన్నటువంటి లవంగాలను తీసుకోండి పువ్వులేని లవంగాలు పదిహేను పువ్వు లవంగాలు పదకొండు తీసుకుని ఆ పదకొండు లవంగాలను తీసుకున్న తర్వాత వాటిని కూడి చేతిలో పట్టుకుని పదిహేను లవంగాలేమో ఈ ఎడమ చేతిలో పట్టుకుని మొత్తం లవంగాలను తీసుకోవాలి ఇంకా వీటిలో ఆరు లవంగాలు కూడా చేత పట్టుకోవాలి ఐదు లవంగాలు ఎడం చేత్తో పట్టుకోవాలి రాత్రి తొమ్మిది నుంచి పన్నెండు మధ్యలో అనేది చేయాలి శనివారం రోజు అమావాస్య రోజు అలా పట్టుకున్నాక ఏ వ్యక్తి అయితే మీరు అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి పేరు ఇరవై ఒక్కసారులు చదవండి ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారలో ఆ వ్యక్తి పేరు ఇరవై ఒకసారి చదవాలి చదివిన తరువాత కుడి చేతిలో ఉన్న ఆరు లవంగాలు పిడికిలిని తెరవండి లవంగాలు కింద పడితే మళ్లీ అవే తీసుకోండి కుడి చేతిలో పట్టుకుని ఎడమ చేతిలో ఆయుధ లవంగాలు మాత్రం అసలు కదిలించదు మళ్లీ కుడి చేతిలో వాటిని పట్టుకుని మళ్లీ ఏ వ్యక్తి అయితే మీకు అనుకూలంగా మారలో ఆ వ్యక్తి పేరు ఈసారి పదకొండు సార్లు చెప్పండి సార్లు చెప్పిన తర్వాత పిడికిలి మళ్లీ తెరిచి అంటే మాటని కిందకు వదిలేసి ఏంటి అంటే అలాగే ఇరవై ఒక్కసారిలు ఆ వ్యక్తి పేరు చెప్పి ఉండాలి అలాగే మళ్లీ పదకొండు సార్లు ఆ వ్యక్తి యొక్క పేరు చెప్పి ఆ తర్వాత వాటిని తీసుకుని శనివారం రాత్రికూడా చేతిలో ఉన్నటువంటి ఆరు లవంగాలు ఎడమ చేతిలో ఉన్న ఐదు లవంగాలను జాగ్రత్తగా భద్రపరుచుకోండి మన్నాడు ఆదివారం రోజు స్నానం చేసిన తర్వాత ముందు రోజు ఎడమ చేతిలో ఉన్నటువంటి ఐదు లవంగాలను ఒక ప్లాస్టిక్ కవర్లో వేసి నీళ్లు పోసి మూటగట్టి డస్ట్బిన్లో పడేసి కుడి చేతిలో ఉన్నారు లవంగాలను ఏం చేయాలంటే వాటిమీద కర్పూరముంచి వెలిగించాలి ఆ లవంగాలు కాలిపోవాలి అది మా ఇంట్లో డస్ట్బిన్ దగ్గరగాని బయటగాని ఎక్కడైనా చేసుకోండి మీ కుడి చేతిలో ఏవైతే ప్రయోగానికి ఉపయోగపడ్డాయో ఆరు లవంగాలు కూడా వాటిని కాల్చేయండి కర్పూరం వెలిగించి కాల్చుకోవచ్చు ఎలాగైనా కాల్చుకోవచ్చు కాలిపోవాలి అంతే అప్పుడు ఏమవుతుందంటే అన్నదమ్ముల మధ్య కాని అక్కాచెల్లెళ్ల మధ్యగాని భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నప్పుడు ఆ గొడవలు తగ్గిపోతాయి ఆ వ్యక్తులు మీకు అనుకూలంగా మారతారు ఈ ప్రయోగం ఎన్నిసార్లు చేయాలంటే నాలుగు శనివారాలు చేస్తే చాలా మంచిది విశేషంగా పనిచేస్తుంది చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి లేదా ఒక మసాజ్ చేసిన అత్యద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అమావాస్య ప్రయోగం చేస్తే అమావాస్య మర్నాడు కుడి చేతిలో ఉండటమంటే ఆరు లవంగాలను కాల్చేయాలి ఎడమ చేతిలో ఉన్న ఐదు లవంగాలను నీళ్లు పోసి దశపిల్ల వేశారు ఈ ప్రయోగం చేయడం ద్వారా కోరుకున్న వ్యక్తిని మీకు అనుకూలంగా మార్చుకోండి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి